హాయ్ ఫ్రెండ్స్, చూడండి, నేను ఒక కొత్త చోటుకు వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, మీకు అందరికీ మంచి ప్లేస్లు చూపించాలని నేను ఎండనక ఏమనుకోకుండా వచ్చేస్తున్నాను. మీరందరు నాకు సపోర్ట్ చేయాల్సిందే. చూడండి, ఇది కొత్త ప్లేస్ ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇలాంటి రాళ్ళు అన్నీ ఉన్నాయి. ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి. ఈ రాయి చూడండి ఇదో ఫ్రెండ్స్, ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో రాయి. ఇదంతా skip చేయకుండా చూడండి. ఇది ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి చూడండి. ఇది ఒక ఏరు ఫ్రెండ్స్. ఏట్లోకి చూద్దాం, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఉన్నాయి. ఇక్కడికి వచ్చేసరికి నాకు 12 అయింది ఫ్రెండ్స్. మా ఊరు నుంచి దాదాపు 80 కిలోమీటర్లు, 85 కిలోమీటర్లు దాకా ఉంటుంది. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇది ఏరు కాదు ఫ్రెండ్స్, ప్రతి రాయి దొరుకుతుంది. మీకు కొత్త కొత్త ఏర్లు ఎక్కడున్నాయి అన్నీ చేస్తానని చెప్పాను, చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత దూరం అని వచ్చాను నేను. చూడండి, ఏరంతా ఇదిగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, రాయి చూడండి ఎంత బాగుందో. చూడండి ఈ రాయి చూడండి. ఇది ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడికి వచ్చి ఎక్కడెక్కడ మంచి మంచి ఏర్లు ఉన్నాయో అన్నీ మీకు చూపిస్తాను మాటిచ్చాను, అలాగే చూపిస్తున్నాను. ఈ మధ్యలో నాకు డైమండ్ దొరికినా చూపిస్తాను. అందుకే చూడండి ఎంత బాగుందో.
ఏట్లోకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. మొత్తం మధ్యాహ్నం అయిపోయింది మేము వచ్చేసరికి. 100 కిలోమీటర్లు మా ఊరు నుంచి ఇది. అని చూసి మీకైతే ఇప్పుడు రామరికి చూపిస్తున్నాను. ఇంకొక రోజు వచ్చి మీకు మంచి మంచి చూపిస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు అటు ఇటు పోతా. ఇది వద్దు ఫ్రెండ్స్, ఇది చూడండి, ఈ రాయి చూడండి ఎంత బాగుంది. ఇది కాదు ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది చూడండి, చూడండి లైటింగ్ చూడండి ఫ్రెండ్స్. ఈ రాయిలో ఎంత బాగుందో లైటింగ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ లైటింగ్ చూడు, ఈ రాయి చూడండి, చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో లైటింగ్ కనిపిస్తుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరికే అవకాశం చాలా ఉండేవి ఫ్రెండ్స్. ఏరు కాబట్టి మనకు మంచి మంచి రాళ్ళు దొరుకుతున్నాయి. చూడండి, ఇది వద్దు ఫ్రెండ్స్, ఇది చూడండి, ఈ రాయి చూడండి ఎంత లైటింగ్ ఉందో దీంట్లో. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా మంచి మంచి రాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ ఏట్లో. ఇది ఎక్కడ అంటారా, ఇది సైదాపురం మండలం కలిచేడు దగ్గర ఈ వాగు ఫ్రెండ్స్. కలిచేడు నుంచి కట్నూరుపల్లికి పోయే రోడ్ అని చెప్పండి. ఇటు చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి, ఈ రాయి చూడండి ఫ్రెండ్స్ ఎంత లైటింగ్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఈ రాళ్ళన్నీ నాకు ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. నేను మీ ముందే ఎత్తుకుతున్నాను కదా, దూరం కూడా పోవడం లేదు. కానీ లైటింగ్ భలే ఉండేవి ఫ్రెండ్స్ ఇవి. చూడండి, ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్ నాకు. కాబట్టి నేను ఇక్కడే గుళ్ళ ఉంది కానీ జల్లెడ తెచ్చి కానీ పడితే బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి. ఒక్కొక్క రాయి చూపించాలనుకుంటాను ఫ్రెండ్స్ మీకు. ఏం చేయను, మంచి రాళ్ళు కనపడితే నేను ఊరుకోలేను, అన్నీ తీసుకుంటుంటాను. అదే నాకు ప్రాబ్లం అయిపోయింది మీకు చూపించడానికి. ఏం చేయాలో, ఒక్కొక్క రాయి ఒక్కొక్క రాయి చూపిద్దాం అనుకుంటాను.
కానీ అన్ని గుట్టగా చూపిస్తుంటాను నేను మీకు. చూడండి ఎంత బాగుంది ఇక్కడైతే. చూడండి, ఏట్లో చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇంత ఎండకు కూడా నేను వీడియోలు తీసుకుంటున్నానంటే మీ అందరి సపోర్ట్ కోసం, మీకు చూపించడం కోసమే ఫ్రెండ్స్. నా తపనంతా పేదవాళ్ళు దూరం పోయి ఖర్చు పెట్టుకొని అప్పుల పాలు కాకూడదని ఒకే ఒక లక్ష్యంతో చూపిస్తున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి, ఈ రాళ్ళన్నీ ఇక్కడ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూడండి, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇంతకన్నా ఇది చేయను, ఇంకొక ఎపిసోడ్గా తీసి పెడతాను. చూడండి, ఏ రాయి చూసినా. ఇది చూడండి ఫ్రెండ్స్, లైటింగ్ ఎంత ఉందో ఈ రాయిలో. ఇలాంటి రాళ్ళన్నీ ఉంది అంటే మనకు మంచి రాయి దొరికే అవకాశం ఉంది కదా ఫ్రెండ్స్. చూడండి, ఇది చూడండి, చూడండి ఎంత బాగుందో. చూడండి friends, like, share, subscribe friends. Support చేస్తారని ఆశపడుతున్నాను. చూడండి, ఇంకొకసారి చూడండి. ఇక్కడ ఒక దేవళం కూడా ఉంది ఫ్రెండ్స్. అది రాజుల కాలం నుంచి ఇక్కడ వాళ్ళే చేస్తున్నారు. చూడండి, like, share, subscribe friends.